తీసుకోవాల్సిందిగా మీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న అధ్యక్ష అంగటిరాజు ఆడలే ధన్యవాదాలు అధ్యక్ష ఈరోజు బడ్జెట్లో పరిశ్రమలకు నాలుగు వేల మూడు వందల కోట్ కోట్లు పైబడి కేటాయించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మాలవల్లి పారిశ్రామిక నయోజక ఉంది అధ్యక్ష తెలుగుదేశం ప్రభుత్వ అధికారం ఉన్నప్పుడు పదహారు నాలుగు లక్షలకు ఎకరం కేటాయిస్తే పదమూడు వందల పదమూడు వందల అరవై ఎకరాలు ఎస్సీ జడ్ అవుతుంది తర్వాత గత ప్రభుత్వం దాన్ని ఎనభై తొమ్మిది నాలుగు లక్షలు పెంచిన పరిస్థితి అధ్యక్ష కేవలం యాభై రెండు కంపెనీలే ఫంక్షన్ స్టార్ట్ చేసిన అధ్యక్ష నాలుగు వందల ఇరవై ఆరు కంపెనీలు ల్యాండ్ అలొకేట్ చేసినా వాళ్ళు రాని పరిస్థితి వాళ్ళు పారిపోయిన పరిస్థితి అధ్యక్ష అలాగే అశోక్ ఐలాండ్ కంపెనీ ప్రారంభానికి సిద్ధంగా ఉండి కూడా గత ప్రభుత్వ వైఖరికి వాళ్ళు చేసే పనులు నచ్చక వాళ్ళు అడిగిన వాళ్ళని ఇండస్ట్రీస్ని నిధించిన తీరికి వాళ్ళు వెనకెళ్లిపోయిన పరిస్థితి నేను హోల్సేల్ ఎమ్మెడీతో మాట అశోక్ లేని వెనక తెచ్చిన పరిస్థితి అధ్యక్ష అలాగే జిల్లా అధికారులతో సంప్రదింపులు జరిపి సెకండ్ ఫేజ్ ని తగిన స్థలం గుర్తించాను అధ్యక్ష ఈ పదమూడు నరవై మన చంద్రబాబు నాయుడు గారు గత క్యాబినెట్ మీటింగ్ లో అందరి ఇండస్ట్రీస్ కి నాలుగు వందల ఇరవై మందికి పాత రేటుకి కి పదహారున్నర లక్షల రూపాయలకి ఎకరం కేటాయించిన పరిస్థితి అధ్యక్ష ఇప్పుడు నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఎకరాలు అసైన్ లాండ్ ఉంది అధ్యక్ష దాన్ని ఎక్స్టెండ్ చేస్తే నూట ఎనభై మూడు కంపెనీల ప్రతినిధి దాన్ని కలిసిన పరిస్థితి అధ్యక్ష అప్పుడు ఏపీఐసి చైర్మన్ లేరు కాబట్టి నా దగ్గరికి వచ్చారు అధ్యక్ష ఏపీఐసి చైర్ ఆన్లైన్ లో కూడా వాళ్ళు సబ్మిట్ చేశారు ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా ఉన్న పరిస్థితి అధ్యక్ష రాబోయే కాలంలో నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఎకరాలు మనం తీసుకోగలిగితే ఇంకో నూట ఎనభై మూడు పరిస్థితులు వచ్చే పరిస్థితి అధ్యక్ష నేను పదిహేను వేలు ఉద్యోగాలు కల్పించకపోతే వచ్చే ఎన్నికలు ఓటాడను అని ఎన్నికల ప్రచారంలో చెప్పా అధ్యక్ష అశోక్ కళ్యాణ్ వెనక్కి రావడం కానీ ఇప్పుడు మిగతా కంపెనీలకు ల్యాండ్ కార్డ్ అయితే నాలుగు వందల ఇరవై కంపెనీలు రాబోతున్నాయి మన దాంట్లో పాలసీలు కూడా ఆరు మాసాల్లో స్టార్ట్ చేయాలి రెండు రెండు సంవత్సరాలు కంప్లీట్ చేయకపోతే భూమి వెనక్కి అని చెప్పిన పరిస్థితి అధ్యక్ష ఈ నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఎకరాలని ఎక్వర చేస్తుందో కోరుతూ అలాగే ఈ మోడల్ ఇండస్ట్రియల్ పార్క్ కి రతన్ టాటా మోడల్ ఇండస్ట్రియల్ పార్క్ పెట్టమని గౌరవ మంత్రి గారిని కోరుతున్నాయి అధ్యక్ష గతంలో ఈ నూట ఎనభై మూడు కంపెనీలు రెడీగా ఉన్నాయి అధ్యక్ష రేటు ఎనభై తొమ్మిది లక్షలు పాత ప్రభుత్వం రేటు కూడా తీసుకుంటా కూడా ఇవాళ సిద్ధంగా ఉన్న పరిస్థితి గౌరవ మంత్రి గారికి ముఖ్యమంత్రి గారికి దీని మీద ఒక డెసిషన్ తీసుకుని నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఎకరాలు ఎక్వైరీ చేస్తే రాబోయే కాలంలో హోసూర్లో కూడా శ్రీరాము అశోక్ లెల్ రెండు మూడు కంపెనీలు ఉన్న హోసూర్ నగర్లో రెండు వేల ఐదు వందల కంపెనీలు ఉన్న పరిస్థితి అధ్యక్ష గనవరం నియోజకవర్గం మల్వల్లి పారిశ్రామిక కారిడర్ డెఫినెట్ ఈ రాష్ట్రానికి తలమాని అవుతుంది అధ్యక్ష ఎయిర్పోర్ట్ దగ్గరగా ఉంటాం రైల్వే స్టేషన్ దగ్గరగా ఉంటాం బందర్ పోర్టు దగ్గర ఉంటాం భౌగోళికంగా అనుకూలమైన ప్రాంతం కాబట్టి దీన్ని అభివృద్ధి చేయాల్సిందిగా కోరుతుంది అధ్యక్ష అలాగే వైసీపీ గత ప్రభుత్వం వాళ్ళు అధికారంలో వచ్చినప్పటి నుంచి ఒకటే పనిగా పనిచేసిన పరిస్థితి అధ్యక్ష చంద్రబాబు గారు కట్టిన రాజధానిని మార్చేద్దామని కేవలం నలభై ఐదు నిమిషాలు మీటింగ్ పెట్టి రాజధాని మారుద్దామని ప్రయత్నం మీటింగ్ నలభై ఐదు నిమిషాల అధ్యక్ష అది అలాగే చంద్రబాబు గారు ప్రతిపక్ష ఎలా తీసేయాలని ఆ రోజున గనవరం ప్రజల మ్యాండేట్కి భిన్నంగా ఆ శాసనసభను తీసుకున్న పరిస్థితి అధ్యక్ష కానీ చంద్రబాబు నాయుడు గారు హోదా పోలేదని జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు ఈరోజు ప్రజల హోదాని తీసేసిన పరిస్థితి అధ్యక్ష అలాగే చంద్రబాబు గారిని లోకేష్ బాబుని బాబు పవన్ కళ్యాణ్ అక్రమ కేసులు పెట్టడం కడకు చంద్రబాబు గారిని అక్రమంగా జైలు పంపించే పరిస్థితి తప్ప వాడు పరిపాలించింది ఏం లేదు అధ్యక్ష అతేంద్ర రాజేంద్ర రెడ్డి గారు గత ఆర్థిక మంత్రి శాసనసభలో అప్పులు తీసుకో ఢిల్లీ తిరగడం తప్ప ఆ బటన్ లోకే కార్యక్రమం తప్ప లేకపోతే అసెంబ్లీలో పెట్టకరని చెప్పి కాలయాపం చేసిన పరిస్థితి అధ్యక్ష వైసీపీ ప్రభుత్వం ఏమన్నా పథకాలు అమలు చేస్తే వాటిలో కిక్ బ్యాక్లు వచ్చే పనులు చేసుకోవటం స్కూల్ పిల్లలకి ట్యాబ్స్ ఇవ్వటం పెన్సిళ్ళు పెన్నులు షూస్ దేన్ని వదిలిపెట్టే అధ్యక్ష ఆఖరికి పిల్లలకి పెట్టే చిక్కీస్లో కూడా డబ్బులు దంటుకుంటే పనిగా గత ప్రభుత్వం పరిపాలించిన పరిస్థితి అధ్యక్ష వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో ఈ రాష్ట్రంలో పదహారు వేల తొమ్మిది వందల యాభై రెండు గ్రామాలు ఏ ఊరు వాడ చూసినా వేట్లు పడిపోయిన పరిస్థితి అధ్యక్ష పొలాలు కానీ స్థలాలు కానీ కానీ ఎన్డీఏ కూటమి అధికారుల్లోకి వచ్చిన తర్వాత మల్లవల్లి ఈ పారిశ్రామిక కార్డు ఉన్న ఊరిలో నా కాన్షియస్ లో నలభై లక్షలున్న ఎకరాలు వాళ్ళ మూడు కోట్లకు పెరిగింది అధ్యక్ష ఇండస్ట్రీస్లు చాలా చాలా త్వరితగతిన పరిశ్రమ ఏర్పాటు చేసే చేస్తామని అడిగే పరిస్థితి అధ్యక్ష మంత్రి భరత్ గారిని కూడా ఒకసారి పిలిస్తే సందర్శించారు అధ్యక్ష అశోక్ రెడ్డి డబ్బు ఓపెన్ అవుతుంది మీ ద్వారా గౌరవ మంత్రి గారిని ముఖ్యమంత్రి గారిని నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఎకరాలు త్వరగా ఎక్వైర్ చేయాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష థ్యాంక్ యూ సురేష్ గారు ఉదయగిరి సురేష్ గారి ధన్యవాదాలు అధ్యక్ష ఈరోజున ఈ బడ్జెట్కి ఎంతో ప్రాధాన్యత ఉంది అధ్యక్ష గత ప్రభుత్వం చేసిన డిస్ట్రక్షన్